Hi everyone, welcome back to my channel. Friends, ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నారా గణేష ఉత్సవాలు ఇంకా వచ్చేసాయండి. ప్రతి ఊరిలోని ప్రతి వీధిలోని సందడే సందడి. వినాయక స్వామి వారి పూజ చేయుటకు శుభ సమయం తెలుసుకుందామా? స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం భాద్రపద శుద్ధ చవితి అనగా 7/9/2024 శనివారం వినాయక చవితి. చవితి తిథి మధ్యాహ్నం 1:50 వరకు ఉన్నది. వినాయక చవితి పర్వదినం చవితి నాడు వినాయక స్వామి వారి పూజ చేయుటకు శుభ సమయం. బ్రహ్మ ముహూర్తము అమృత గడియలు శనివారం తెల్లవారుజామున 3:40 నుండి 4:50 లోపు, శనివారం ఉదయం 7:50 నుండి 12:30 లోపు వినాయక వ్రతం చేయుటకు శుభం. మరియు వినాయక చవితి గణపతి నవరాత్రులు ప్రారంభం. అర్చకులు వేమకోటి మండల శర్మ గారి మాటల్లో రెండు వాక్యాలు వినండి. 2023 గత సంవత్సరం జరిగిన ఉత్సవాలు మన పాలకొండ వీధి వీధి గణేశుల విగ్రహాలు చూడండి.
శ్రీమాత్రే నమః. ఓం గం గణపతే నమః. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సర భాద్రపద శుద్ధ చవితి అనగా తేదీ 7/9/2024 ది శనివారం నాడు వినాయక చవితి. కావున ప్రాతకాలమైన నిద్రలేచి స్వచ్ఛాలు నెరవేర్చుకొని గృహం అంతా కూడా శుభ్రపరచుకొని గృహంలో ఈశాన్య భాగంలో గణపతి యొక్క మండపాన్ని ఆరాధన చేసుకొని మట్టితో తయారు చేసినటువంటి గణపతిని పూజించి కలవు పార్థివమేవచ అన్నారు. కలియుగంలో ఎవరైతే మట్టితో చేసినటువంటి విగ్రహాలను ఆరాధన చేస్తారో అవి తొందరగా పూజని సత్ఫలితాన్ని సిద్ధిస్తాయి. కాబట్టి మట్టితో చేసినటువంటి గణపతిని పెట్టి చక్కగా వినాయక వ్రతాన్ని 21 పత్రికలతో పూజ చేసి కథ అంతా కూడా చెప్పుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి శిరస్సు మీద కథ అక్షతలు ధరిస్తే ఎవరైతే ఈ విధంగా వ్రతాన్ని ఆచరిస్తారో ఈ వ్రత ప్రభావం చేత వారు మనస్సులో ఉండేటువంటి కోరికలన్నీ కూడా ఆ గణపతి నెరవేరుస్తారు. ఈ వినాయక వ్రత ఎంత అద్భుతమైనదంటే ఈ వ్రతాన్ని శ్రీరాములు వారు సీతాదేవిని రావణ్ నుండి తీసుకురావడానికి మొదటగా ఈ వ్రతాన్ని ఆచరించి వెళ్ళి సీతాదేవిని పొందారు. గంగను భూమి మీదకి తీసుకురావడానికి భగీరథుడు కూడా ఈ యొక్క వ్రతాన్ని ఆచరించి గంగను భూదేవి మీద తీసుకొచ్చాడు. అదేవిధంగా కృష్ణుడు శమంతకమణి పొందడానికి ఈ యొక్క వ్రతాన్ని ఆచరించి కూడా అత్యద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందారు. కాబట్టి నా దేవతలే మంచి ఫలితాన్ని పొందారు. కాబట్టి మానవులు మనం కూడా చక్కగా ఈ వ్రతాన్ని ఆచరిస్తే మన మనసులో ఉండేటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయని మనకి ఈ యొక్క గణపతి వ్రతం తెలియజేస్తుంది. ఓం గం గణపతి నమః.
ఫ్రెండ్స్, విన్నారు కదా? నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్క బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఎవరికైనా షేర్ చేయండి. ఓం గం గణపతియే నమః.